అందరికీ వందనములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పడకల మించి లేకుండా ప్రభు యొక్క కృపావార్తను విందాం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఏప్రిల్ నెల మరి ఇరవై ఎనిమిదో తారీఖు ఆదివారం ప్రభు యొక్క పునరుద్ధాన దినాన్ని చూసినట్లయితే దేవుని యొక్క వాక్యాన్ని చూస్తూ వద్దారండి. ఈ ఉదయకాల సమయంలో పడకల మించి లేకుండా ప్రభు యొక్క కృపావార్తను చూసినట్లయితే కీర్తనల గ్రంథము పద్దెనిమిదో అధ్యాయము నలభై ఆరో వచనాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుంటూ వద్దాం. కీర్తనల గ్రంథము పద్దెనిమిదో అధ్యాయము నలభై ఆరో వచనాన్ని ఒక మాట జ్ఞాపకం చేసుకుంటూ వద్దాం. కీర్తనల గ్రంథము పద్దెనిమిదో అధ్యాయము నలభై ఆరో వచనాన్ని ఒక మాట జ్ఞాపకం చేసుకుంటూ వద్దాం. కీర్తన గ్రంథం పద్దెనిమిదో అధ్యాయము నలభై ఆరో వచనం. యెహోవా జీవము గలవాడు, నా ఆశ్రయదుర్గమైన వాడు స్తోత్రార్హుడు, నా రక్షణకర్త అయిన దేవుడు బహుగా స్తుతి నొందునుగాక. కాబట్టి ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో పడకల నుంచి లేకుంటుంది ప్రభు యొక్క కృపావార్తను మనం వింటున్నట్లయితే, దావీదు రాజు రచిస్తున్నటువంటి కీర్తన మనం చూసినట్లయితే ఇక్కడ ఒక మాట రాయబడుతూ వచ్చింది. ఏమని రాయబడుతూ వచ్చిందంటే ప్రియులారా, యెహోవా జీవము గలవాడు, నా ఆశ్రయమైన నా ఆశ్రయ దుర్గమైన వాడు స్తోత్రార్హుడు. కాబట్టి ఇక్కడ దావీదు రాజు అంటున్నాడు కదా, దేవుడు నాకు ఆశ్రయదుర్గమైన వాడు స్తోత్రార్హుడు అంటున్నాడు. సో ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, దావీదు రాజు ఆశ్రయదుర్గమైన దేవుడు స్తోత్రార్హుడని ఏ కారణాలను బట్టి చెప్పగలుగుతున్నాడు, ఏ విషయాలను బట్టి ఆశ్రయదుర్గమైనటువంటి నా దేవుడు స్తోత్రార్హుడు, స్తుతించబడటానికి స్తోత్రాలు పొందడానికి అర్హుడని చెప్పగలుగుతున్నాడంటే బైబిల్లో కొన్ని విషయాలు ఉన్నాయి. అంటే దాంట్లో మొదటి మాటను మనం చూసినట్టయితే ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో పడకల నుంచి మొదటి మాటను చూస్తున్నాము రండి. దావీదు రాజు ఆ ఆశ్రయదుర్గమైన నా దేవుడు స్తోత్రార్హుడు అనడానికి కారణాలు ఏంటంటే మొదటి మాట చూస్తున్నాం. కీర్తన గ్రంథం కీర్తన గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం నలభై మూడవ వచనం. కీర్తన గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం నలభై మూడవ వచనం. ప్రజలు చేయు కలహముల్లో పడకుండా నీవు నన్ను విడిపించితివి, నన్ను అన్ని జనులకు అధికారిగా చేసితివి, నేను ఎరుగని ప్రజలు నన్ను సేవించెదరు. కాబట్టి దావీదు రాజు ఇక్కడ అన్నాడు కదా, దావీదు రాజు అన్నాడు ఆశ్రయదుర్గమైన నా దేవుడు స్తోత్రార్హుడని ఏ కారణాలను బట్టి చెప్పగలుగుతున్నాడంటే మొట్టమొదటి మాట ఇక్కడ రాయబడుతూ వచ్చింది, ప్రజలు చేయు ప్రజలు చేయు ఇక్కడ రాయబడుతున్న మాట ఏంటంటే ప్రజలు చేయు అంటే ప్రజలు ఏదైతే చేస్తున్నారో కలహములో పడిపోకుండా నీవు నన్ను విడిపించితివి. అంటే ప్రజల యొక్క కలహంలో దేవుడు నన్ను పడిపోకుండా కాపాడ్డాడు కాబట్టి, ప్రజల యొక్క కలహంలో పడిపోకుండా ప్రభు నన్ను కాపాడ్డాడు కాబట్టి కాబట్టి కాపాడాడు కాబట్టి నా దేవుడు నాకు ఆశ్రయదుర్గంగా ఉన్నాడు కాబట్టి ఆయన స్తోత్రార్హుడు. ఎందుకంటే ప్రజలు అనేక మంది నన్ను కలహంలో పడేయాలని, అనేక మంది నాకు కలహంలో నన్ను కలహంలో తీసుకొచ్చి కలవరం తీసుకొచ్చి నాకు కలహంలో పడేసి అనేకమైన విధానాలు నన్ను బాధపరచాలనుకున్నప్పుడు నాకు ఆశ్రయదుర్గమైన వాడు నేను ఏ కలహంలో పడిపోకుండా, ఏ కలహంలో నేను చిక్కుకోకుండా, ఆ కలహముల నుండి ఏ కలహంలో నేను చిక్కుపోయి నిస్సహాయ స్థితిలో ఉండకోకుండా కలహముల నుండి నన్ను విడిపించాడు కాబట్టి. అంటే ప్రజలు ఎంతమంది అయితే తన తన పైన ఎలా ఏమన్నాడు ఇక్కడ ప్రజల గురించి ఇక్కడ దావీదు రాజు అంటాడు కదా నలభై మూడో వచనం, కీర్తన గ్రంథం పద్దెనిమిది అధ్యాయం నలభై మూడో వచనం, ప్రజలు చే కలహములో పడుకోకుండా ప్రజలే అనేక మంది దావీదు రాజుని కలహ కలహంలో పడేయాలని ప్రయత్నిస్తున్నారు. ఎప్పుడైతే కలహంలో పడేయాలని ప్రయత్నిస్తున్నారో ఆ సమయంలో దేవుడు ఆశ్రయ దుర్గముగా దావీదు రాజుకుండి ప్రజలందరూ ఒక మార్గంలో ఉండ దేవుడు దావీదు రాజు పక్షం నుండి ఆశ్రయ దుర్గం ఉండి ప్రజలందరూ ఏదైతే కలవ కలహంలో పడేయాలనుకున్నారో ఆ కలహం నుండి దేవుడు విడిపిస్తున్నాడు. అందుకంటాడు కదా, నా దేవుడు నాకు ఆశ్రయదుర్గం, ఎందుకంటే నా నేను కలహంలో పడకుండా నా దేవుడు నన్ను నాకు ఆశ్రయదుర్గం నుండి నన్ను విడిపిస్తూ వచ్చాడు, అందుకే నా దేవుడు స్తోత్రార్హుడు అంటున్నాడు. ఇది మొదటి మాట. రెండో కారణం ఏంటంటే కీర్తన గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం, కీర్తన గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం నలభై ఎనిమిదో వచనం, ఆయన నా శత్రువుల చేతిలోంచి నన్ను విడిపించును, నా మీదకు లేచి వారి కంటే ఎత్తుగా నీవు నన్ను హెచ్చించెదవు, బలాత్కారం చేయు మనుషుల చేతిలో నుండి నీవు నన్ను విడిపించెదవు. రెండో మాట, దావీదు రాజు ఆశ్రయదుర్గమైన దేవుడు స్తోత్రార్హుడు అనడానికి గల రెండో కారణం. మొదటి కారణం ఏమో దేవుడు తన కలహం, అనేక మంది ప్రజలు కలహాల్లో పడేయాలనుకున్నా దేవుడు తన కలహాల్లో పడేయకోకుండా, ఏ కలహంలో తను పడుకోకుండా దేవుడు విడిపించినందుకు ఆ దేవుడు నాకు ఆశ్రయదుర్గం స్తోత్రార్హుడు అని దేవుని స్తుతిస్తున్నాడు. రెండో మాట ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, నా మీదకి లేచి వారి చేతి నుండి, అంటే ఎవరైతే దావీదు రాజు మీదకు లేస్తున్నారో, అంటే ఒక రకంగా చెప్పాలంటే శత్రువులు, ఎవరైతే శత్రువులు దావీదు రాజు మీదకు లేస్తున్నారో, దావీదు రాజు మీదకు లేచి దావీదు రాజును పట్టుకోవడానికి ఇష్టపడుతున్నారో లేదా పట్టుకు చేజిక్కించుకోవడానికి ఎదురు చూస్తున్నారో, ఆ శత్రువుల చేతిలో నుండి దేవుడు దావీదు రాజును విడిపించినందుకు, ఆ శత్రువుల చేతిలో నుంచి దేవుడు దావీదు రాజును తప్పించినందుకు, ఆ శత్రువుల దగ్గర నుంచి దేవుడు శత్రువుల దగ్గర నుంచి దేవుడు విడిపించినందుకు. ఇంకా కీర్తన గ్రంథం ఇరవై మూడో అధ్యాయంలో దావీదు రాజు అంటాడు కదా, నా శత్రువుల ఎదుట నువ్వు నాకు భోజనం సిద్ధపరిచేవు. కాబట్టి ఏ శత్రువులు అయితే దావీదును చిక్కించుకోవాలనుకున్నారు, ఏ శత్రువులు అయితే దావీదు కీడు తెచ్చు తీసుకురావాలంటున్నారు, తీసుకురావాలని ఎదురు చూస్తున్నారు, ఆ శత్రువుల యొక్క చేతుల నుంచి దేవుడు విడిపించినందుకు దావీదు అంటున్నాడు కదా, నా దేవుడు నాకు ఆశ్రయదుర్గం, నా దేవుడు నాకు ఆశ్రయదుర్గం కాబట్టి కలహంలో నన్ను కలహంలో పడేయాలనుకున్న ప్రజల దగ్గర నుంచి విడిపించాడు. నా దేవుడు నాకు ఆశ్రయదుర్గం కాబట్టి నా శత్రువు చేతుల నుంచి కూడా నన్ను విడిపించాడు కాబట్టి నా దేవుడు స్తోత్రార్హుడని దావీదు దేవుని స్తుతించడానికి గల రెండో కారణం ఇది. ఇక మూడోదిగా చూసినట్టయితే కీర్తనల గ్రంథం, కీర్తనల గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం నలభై ఎనిమిదవ వచనం. కీర్తనల గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం నలభై ఎనిమిదవ వచనం మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, బలత్కారులు ఏమని రాయబడుతూ వచ్చింది? బలత్కారం చేయు మనుషుల చేతిలో నుండి. సో దావీదు రాజు నా దేవుడు నాకు ఆశ్రయదుర్గం స్తోత్రార్హుడు అని చెప్పడంలో మూడో కారణం ఏంటంటే, బలత్కారుల చేతిలో నుంచి దేవుడు తనను విడిపిస్తున్నాడు. అనేక మంది బలత్కారులు ఉండొచ్చు, బలత్కారంగా దావీదు రాజును పట్టుకోవచ్చు, దావీదు రాజు పైన ఎన్నో బలత్కార కార్యాలు జరిగించి ఉండొచ్చు. అంటే బలత్కారం అంటే అంటే ఇష్టం లేకపోయినా ఇష్టం లేని పని చేపించడమే బలత్కారం. సో దావీదు రాజు పైన ఎంతో మంది బలత్కారులు వచ్చి ఉండొచ్చు, ఎంతో మంది బలత్కారులు వచ్చి దావీదు రాజుకి కీడు చేసి నష్టం చేయడానికో లేదా దేవునికి ఇష్టం లేని పని దావీదు రాజు పట్ల దావీదు రాజు ద్వారా చేపించడానికి ప్రయత్నించి ఉండొచ్చు. కాబట్టి ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా దేవుడు తన బలత్కారుని బలత్కారమైన మనుషులు దావీదు దగ్గరకు వచ్చినప్పుడు దేవుడు దావీదుకు ఆశ్రయదుర్గంగా ఉన్నాడు కాబట్టి దేవుడు బలత్కారుల చేతుల నుంచి కూడా విడిపించాడు. అందుకు దావీదు రాజు అంటాడు, నా దేవుడు స్తోత్రార్హుడు. ఎందుకు?
ఒకటి, నా దేవుడు ఎందుకు స్తోత్రార్హుడు అంటే ప్రజలు చేయ కలహంలో నేను పడిపోకుండా నాకు ఆశ్రయదుర్గం నుండి కాపాడాడు. రెండు, నా దేవుడు ఎందుకు స్తోత్రార్హుడు అంటే నా నా మీదకి లేచేవారు. కాబట్టి ఇక్కడ ఎవరైతే నా మీదకి లేచేవారు ఉంటారో వారి చేతుల నుంచి దేవుడు, నా శత్రువుల చేతుల నుంచి దేవుడు నన్ను విడిపించాడు కాబట్టి నా దేవుడు స్తోత్రార్హుడు అన్నాడు. మూడవదిగా చూసినట్టయితే బలాత్కారు చేతుల నుంచి దేవుడు నన్ను విడిపించాడు కాబట్టి నా దేవుడు స్తోత్రార్హుడు అంటాడు. ఇక నాలుగోదిగా చూసినట్టయితే రండి, కీర్తనల గ్రంథం పద్దెనిమిదో అధ్యాయము నలభై ఆరో వచనం. కీర్తనల గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం నలభై ఆరో వచనం. యెహోవా జీవము గలవాడు, నా ఆశ్రయదుర్గమైన వాడు స్తోత్రార్హుడు, నా రక్షణకర్త అయిన దేవుడు బహుగా స్తుతినందును గాక. సో ఇక్కడ రాయబడిన నాలుగో మాట ఏంటంటే అన్యజనులు ఎవరైతే అన్యజనులు ఉంటారో వారు, ఇక్కడ రాయబడిన మాట చూసినట్టయితే అన్యజనుల గురించి దావీదు రాజు ఒక మాట మాట్లాడుతూ వస్తాడు. ఏమని అంటాడంటే అనేక విషయాలు మాట్లాడుతూ అంటున్నాడు కదా, అన్యజనుల యొక్క విషయంలో వారు ఎలాంటి వారు, వారి జీవితాలు ఏంటన్నది కూడా అనేక కోణాల్లో దావీదు రాజు మాట్లాడుతున్నాడు. అన్యజనులు అందరూ కూడా ఏమవుతున్నారంటే లోబడుతున్నారంట. ఎవరై ఎవరైతే అన్యజనులు ఉంటారో వాళ్ళందరూ కూడా దావీదు రాజు యొక్క జీవితాన్ని ఏం చేస్తున్నారు, లోబడుతున్న అనుభవం ఉంది. దాన్ని మనం చూడాలంటే నలభై నాలుగు వచ్చిన మధ్యలో అన్యజనులు నాకు లోబడినట్లుగా నటించెదరు. ఒక రకంగా చెప్పాలంటే నటించిన లోబడిన అనుభవంలోకి వస్తున్నట్టు ఉండాలి. సో ప్రియులారా, ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన నాలుగో కోణం ఏంటంటే దావీదు రాజు నా ఆశ్రయదుర్గమైన దేవుడు స్తోత్రార్హుడని స్తుతించడానికి గల నాలుగో కారణం ఏంటంటే అన్యజనులు దావీదు రాజుకి ఎలా ఉంటున్నారు, విధేయులవుతున్న వారు కూడా. ఎలా ఉంటారంటే విధేయులు అవుతున్నారు. అంటే అవిధేయులు కాకుండా దావీదు రాజుకి ఎలా ఉంటారంటే అన్ని జనులు అందరూ కూడా విధేయులు అవుతున్నారు. సో దావీదు రాజు పట్ల ఎవరైతే అన్ని జనులు ఉంటారో వాళ్ళందరూ కూడా విధేయులు అవుతున్నారా. ఆ విధేయులు అవుతున్న పరిస్థితిని బట్టి దావీదు రాజు అంటాడు, అన్ని జనులు నన్ను నష్టపరచాలి, అన్ని జనులు నాకు కీడు చేయాలి, కానీ వాళ్ళందరూ నాకు విధేయులు అవుతున్నారు కాబట్టి ఇది కారణం ఏంటంటే నా దేవుడే, నా దేవుడు నాకు ఆశ్రయదుర్గంగా ఉంటున్నారా, అన్ని జనులందరూ నాకు విధేయులు అవుతున్నారు కాబట్టి నా దేవుడు స్తోత్రార్హుడు అని దేవుని స్తుతిస్తున్నాడు. ఇది నాలుగో మాట. ఐదో విషయాన్ని చూసినట్టయితే కీర్తనల గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం నలభై మూడవ వచనం. కీర్తన గ్రంథ కీర్తనల గ్రంథము నలభై పద్దెనిమిదవ అధ్యాయం కీర్తన గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం నలభై మూడవ వచనం. ప్రజలు చేయ కలహంలో పడిపోకుండా నీవు నన్ను విడిపించితివి, నన్ను అన్ని జనులకు అధికారినిగా చేసితివి, నేను ఎరుగని ప్రజలు నన్ను సేవించెదరు. కాబట్టి ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే అన్ని జనులకు అధికారినిగా చేసితివి. ప్రియారా, ఇక్కడ ఐదో మాటను చూసినట్టయితే దావీదు రాజు దేవుడు నాకు ఆశ్రయదుర్గం అని చెప్పడానికి గల కారణం ఏంటంటే, ఆయన స్తోత్రార్హుడు అని చెప్పడానికి గల కారణం ఏంటంటే ఐదో మాట అన్యజనుల్లో దేవుడు దావీదు రాజును అధికారిగా చేస్తూ వచ్చాడు. ఏం చేస్తూ వచ్చాడు? అధికారిగా. నన్ను అన్యజనులకు అధికారిగా చేసితివి, నేను ఎరుగని ప్రజలు నన్ను సేవించుచున్నారు. సో దావీదు రాజు ఇప్పుడు ఏమంటాడంటే నేను ఎరుగని ప్రజలు నన్ను సేవిస్తున్నారు, నాకు నన్ను ఎరగని ప్రజలు, నాకు తెలియని ప్రజలు నన్ను సేవిస్తున్నారు. చూడండి, దావీదు రాజు యొక్క విధానం చూసినట్టయితే, దావీదు రాజు యొక్క పరిస్థితి చూసినట్టయితే, దావీదు రాజు ఆ మామ దగ్గర నుంచి పారిపోతూ వెళ్తున్న సందర్భంలో భ- భయంకరమైన స్థితిలో ఏం జరుగుతుందో తెలుసా? అనేక మంది దావీదు రాజు దగ్గరకు వస్తారు. దాదాపు నాలుగు వందల మంది దాకా, మూడు వందల నాలుగు వందల మంది వచ్చి, ఎవరు వీళ్ళందరూ అప్పుల్లో ఉండేవాళ్ళే. ఇంకా చాలా మంది అప్పుల్లో ఉండే వాళ్ళందరూ వచ్చి దావీదు రాజుతో కలిసి దావీదు రాజును వెంబడిస్తూ వస్తారు. ప్రియార, దాంట్లో అన్యులు ఉండొచ్చు, రక్షణ పొందిన వాళ్ళు, రక్షించబడిన వాళ్ళు ఉండొచ్చు. చాలా మంది దావీదు రాజును సేవిస్తూ వస్తున్నారు. అందుకే దావీదు రాజు అంటాడు కదా, నీవు నన్ను అన్యజనులకు అధికారిగా చేసింది, నేను ఎరుగని ప్రజలు నన్ను సేవిస్తున్నారు. అందుని బట్టి నా దేవుడు నాకు ఆశ్రయదుర్గం కాబట్టి నేను ఎరుగని ప్రజలు నా దగ్గరకు వచ్చి నన్ను సేవిస్తున్నారు. నేను అన్ని జనులకు అధికారిగా ఉన్నానంటే నా దేవుడు నాకు ఆశ్రయదుర్గం ఉంటుంది. ప్రతి పరిస్థితులు అన్ని జనుల దగ్గర నుంచి దేవుడు నన్ను కాపాడాడు కాబట్టి, ఆశ్రయదుర్గం ఉంది కాబట్టి వారి పైన నన్ను అధికారిగా చేస్తూ వచ్చాడు. ఈ ఐదంతల అనుభవం ప్రియులారా మరలా జ్ఞాపకం చేస్తున్నాం, గుర్తుపెట్టుకోండి. దావీదు రాజు దేవుడు నాకు ఆశ్రయదుర్గమైన వాడు, స్తోత్రార్హుడని చెప్పడానికి గల కారణాలు ఏంటంటే ఐదు విషయాలు ఉన్నాయి. దాంట్లో మొదటి మాట ఒకటి, దావీ ప్రజలందరూ కూడా దావీదు రాజుని కలహంలో పడేయాలనుకున్నప్పుడు దేవుడు ఆశ్రయదుర్గం నుండి కాపాడాడు. అందుని బట్టి చెప్పాలనుకుంటున్నాడు. రెండు చెప్తున్నాడు. రెండోదిగా తన మీదకు లేచేవారు, అంటే తన శత్రువులందరూ తన మీదకు లేచి తన శత్రువులందరూ తన మీదకు వస్తున్నప్పుడు దేవుడు శత్రువు చేతుల నుంచి విడిపించినందుకు దేవుడు నాకు ఆశ్రయదుర్గమైన వాడు, స్తోత్రార్హుడు అని చెబుతున్నాడు. మూడు, బలాత్కారు చేతుల నుంచి విడిపించినందుకు. నాలుగు, అన్ని జనులు అన్ని జనులు తనకు విధేయులు అవుతున్నందుకు. ఐదు, అన్ని జనులకు అన్ని జనులకు అధికారిగా దేవుడు చేసినందుకు నా దేవుడు నా దేవుడు నాకు ఆశ్రయదుర్గం ఉండబట్టి ఇవన్నీ జరుగుతూ వచ్చినాయి కాబట్టి నా దేవుడు స్తోత్రార్హుడు అన్నాడు. ఈ రోజు మన జీవితంలో కూడా మన పక్షాన్ని కూడా దేవుడు, దావీరాజు పక్షాన్ని కాదు మన పక్షాన్ని ఎన్నో కార్యాలు చేస్తున్నాడు, ఎన్నో అద్భుతాలు దేవుడు చేస్తున్నాడు. ఈ ఉదయకాలం పడకల నుంచి లేకడంతో మన జీవితంలో కూడా ప్రభు ఎన్నో అద్భుతాలు చేయడానికి ఇష్టపడ్డాడు. ఈ చేస్తూనే ఉంటారు కూడా. ప్రభు చేసే ప్రతి అద్భుతాన్ని బట్టి, ప్రతి గొప్ప కార్యాన్ని బట్టి, ఇక భవిష్యత్తులో చేయబోతున్న కార్యాన్ని బట్టి కూడా నా దేవుడు నాకు ఆశ్రయదుర్గమైన వాడు, ఎప్పుడు నన్ను విడిచిపెడతాడు. ఆశ్రయదుర్గం అంటే ఎప్పుడు విడిచిపెట్టడు, ప్రతి సమయంలో మనకు సమీపంగా ఉంటున్నాడు అన్నది. నాకు సమీపంగా ఉన్న దేవుడు నాకు స్తోత్రార్హుడు. నాకు సమీపంలో ఉన్న దేవుడు నా జీవితంలో, నాకంటే నా జీవితంలో ఎప్పుడూ స్తోత్రార్హుడే. కాబట్టి అటువంటి దేవుని నేను స్తుతిస్తానని దావీదు అన్నాడు. అట్లు మనం కూడా మన జీవితంలో ఉదయకాలం పడకల మించి లేకుండా ప్రభు యొక్క కృపావార్తను విన్న మనం ప్రభుని స్తుతిద్దాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ఎక్కువగా ప్రేమించిన ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవ వందనాలు. విత్తబడిన వాక్యాన్ని నీరు కట్టి ఫలింపు చేయండి. మా జీవితాల్లో మీరు ఎన్నో అద్భుతాలు చేస్తున్నారు. చేస్తున్న అద్భుతాలను బట్టి మీకు వందనాలు. అద్భుతాలు మేము పోగొట్టుకుని వాటిని కాపాడుకున్న సిద్ధపరచమని మా దేవుడు ఎప్పటికైనా మాకు ఆశ్రయదుర్గమైన వాడు, స్తోత్రార్హుడే. అటు స్తోత్రార్హుడిని మా దేవుడు మా జీవిత కాలం అంతా స్తుతించినట్లు సాయం చేయమని ప్రభు యేసుక్రీస్తు నామం బట్టి విశ్వాసంతో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు యేసుక్రీస్తు ప్రభు యొక్క పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీ అందరికి శుభాభివందనములు. Praise the Lord.